ఏది మొగుడు రథం చేస్తున్నా, మౌడు రథం చేస్తున్నా ఎందుకని?
ఏమో తెలియదు కానీ ఒలే రాయ నా సాయితీ కానోలే.
అబ్బా
మీ అమ్మని రావంటే మీ అమ్మని రావంటే నువ్వు వచ్చి తాండా సాయితీ కానా
ఊరు చేయలో కొంగలు ఉంటాయి చూస్తారా?
ఇలా రా. కానీ మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? మీ అమ్మ ఇంట్లో పడుకుందా?
ఏంటమ్మా ఏంటి నా తల్లి మీ అమ్మ ఇంటిలో ఇంట్లో పడుకుంటే నువ్వు పైగా ఓసర్లో పడుకో.
నువ్వు ఊరు మీద వీళ్ళ అమ్మ ఇంట్లో పడుకుందంట. ఊరు మీద తిరిగి ఒలే ఇంకో పిల్లకే చూడే బాబా, అలా పాలు ఏమన్నా చూస్తావో చూడవే నా తల్లి. ఒలే కస్తూరి తీసుకురా, కస్తూరి తీసుకురా పిల్లకే.
ఓయ్ ఏ కస్తూరి ఎందుకే?
కస్తూరి అంటే ఏరు పుట్టి పురుడు సిలువ వస్తుంది బాబా.
ఏ మీరు తెచ్చుకోలేదా?
మేము ఎక్కడ తెచ్చుకుంటాం పనికి మళ్ళా సైడ్ గానా.
ఓ కొత్తూరు తేవాలంటే పుల్లెటి కూర వెళ్ళవా బాబా?
పొద్దున్న పాపం తొలగి ఆవిడెళ్ళి మన ఆవిడ వెళ్ళి తెచ్చారు పాపం చూడండి.
వాళ్ళు తెచ్చి చోటు ఇచ్చారా నా తల్లే?
ఆ పిల్ల నడిచినప్పుడు తూలుగో పడుకోవడం జాగ్రత్త.
పడిపోవటం కాదబ్బా, దుబ్బుల మీద కొంగ.
నువ్వు వెళ్ళే అంత సాయమే. ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మాయి ఆ రోడ్లు నాలుగు తగలదు కదే అమ్మ, పంటికి తగలకుండా వేసుకోవాలి.
రోడ్లో నాలుగు తగ్గ అమ్మ తాండా సైడ్ ఇలా రాయి బాబా, ఎంత అందంగా ఉందో.
ఇది చూడముచ్చటగా ఉందమ్మా, బయట అడుగు రంగేసినట్టే.
అంటే ఏసయ్య బాబా.
అమ్మ పట్టుకు తగలకే ఫలితం పోద్ది. బాబాయ్ మంచిగా రమ్మా.
ఒలే ఇప్పుడు మంచిది తానా చేతులు మంచిది ఒంగుని నడితే ముసలి సైతుగా లాస్ట్ సైతుగా మంచిది అమ్మ కొన్ని మంచిలే నా సైతుని.
అయ్యి బాబాయ్ పిల్లకి ఏమి ఉంటుంది? ఎక్కిలు వచ్చేస్తా ఎక్కిలు వచ్చేస్తా. కుర్చీ కింద ఉన్నా చూడమ్మా, కుర్చీ కింద ఉన్నా చూడు మంచి.
అమ్మ దుర్గమ్మ కొన్ని మంచిలు అమ్మ, కొన్ని మంచిది లెట్టరమ్మా. మీ అమ్మాయి ఎక్కడ తెచ్చిందమ్మా?
అయ్యారు పిందులు అయ్యారు పిందులు అయ్యారా
ఆ ఇంట్లోకి ఎట్టరయ్యా బాబా, కొన్ని గ్లాసులు ఎట్టరయ్యా నా సైతు కానా. మీ అమ్మని రాముడు నువ్వు వచ్చావు, మీ అమ్మలా పడుకోవచ్చింది ఎక్కడ నా సైతు కానా. రాయ బాబా వస్తావు ఎలక రావే తానా సైతు కానా. రమ్మని బాబా బేగని
దా దామా ఇక్కడ ఉన్నారు దా, ఆవిడ చేస్తుంది అట్లా
దా. ఇంకో ఇక్కడ ఏమిటి దుర్గా తెచ్చింది లేదా?
పట్టించి అమ్మ చేతుడు పట్టించి.
ఏసమ్మా ఏసే.
ఓ అమ్మ ఈవిడైతే అదిగా పురుడేసింది.
అయ్య బాబాయ్, ఆవిడ సీటట్టే ఇద్దరు పిల్లలు కన్నది ఆవిడ తెలియదేంటి?
కూర్చో. అమ్మాయి అమ్మాయి మంచి నీళ్ళు కూడా ఎగురుతలేదే బాబా.
ఒలే ఒలే డేరా తీసుకురండి బాబా, డేరా తీసుకురండి.
ఓయ్ యా సినిమా వేస్తావా?
అయ్ సినిమా వేస్తాను నా సైతు కానా.
మరి అది కొంగ పడిపోరు.
వాళ్ళకి దుప్పనంటే ఏమ్మా దుర్గమ్మ పాపం మన చుట్టాలకు దుర దుప్పనంటే పాపం చలికేస్తుందంట.
అత్తప్పుడు అలాగే అమ్మ కదా దగ్గరగా ఉండండి అమ్మ, చలి అంతా పో దగ్గరగా ఉండండి.
దగ్గరికి వచ్చాను ఇలాగా.
ఇలాగ వచ్చే టెంట్లోకి వచ్చి టెంట్లో కూర్చోండి. మన చెట్ల కింద చలి పెడుతుంది, మనుషులు టెంట్లో వచ్చాను. గొబ్బెలు ఉండాలి ఇది. అమ్మయ్య మరే
పడుకోవడానికి వచ్చారు చూడండమ్మా, ఏడుకొండల స్వాములు వారు జన్మిస్తున్నారు తల్లి.
ఓహో
లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల స్వామి జన్మిస్తున్నారు కాబట్టి, దేవుడు ఎక్కడ బాబు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడు భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో అందరూ కూడా ఒక్కసారి ఏడుకొండల స్వాములు భారం వేసుకుని మా మీద దయించి ఏడుకొండల వారిని తెలుసుకుని ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేస్తారని కోరుతున్నాం తల్లి.
అవును. అవును. ఆహా నిట్టతో. ఆ ఆహా ఓహో అవును.
దేవుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారమ్మా, అందరూ కూడా గట్టిగా గోవిందనామస్మరణ చేయాలి.
ఓహో అవును.
ఆ గోవింద ఏడుకొండల వెంకటరమణ.
పాపం చలివేసి నొక్కేసి పోయిందో.
ఏ అలా కాదు పాపం. ఈ ఉండేశ్వరంలో ఎవరు గోవిందంటారమ్మా మీ ఊర్లోని?
అనరండి అనరండి.
ఉండేశ్వరంలో గోవిందంటే పాపం అనుకుంటున్నారేమో అందరూ.
చాలా పాపని పోయిందంటే ఏడుకొన్నవాడికి వినపడాలి.
గోవిందంటే పాపం కదమ్మా. నామములకల్లా గొప్ప నామం యొక్క గోవిందనామమేనమ్మా. ఒక్క గుడిలోకి వెళ్ళి పేద వ్యాధులకు గోవిందారు ఎంత మోక్షం కలుగుతుందో అంతే మోక్షం కలుగుతుందని ఒక్క గోవిందనామంలోని ఒక్క గోవిందంటే చేసిన పాపాలను కూడా ఆయాలతో చెల్లిపోతాయి మాట. అంత గొప్ప నామం ఈ నామము.
ఆహా
ఒక్కసారి అందరూ కూడా ఏడు కొండల మీద దయించి ఒక్కసారి అందరూ కూడా గట్టిగా గోవిందనాలి.
పాపం దొరకమ్మ
అందరూ గట్టిగా గోవిందనాలమ్మా. ఆ గోవింద అమ్మ దుర్గమ్మ,
దుప్పరమ్మంటే దుప్పలకి ఇచ్చింది పాపం.
మన చుట్టాలకి టీయ మంచినీళ్ళు సరిగ్గా ఇవ్వలేదా?
బాగా ఇచ్చారు పాపం.
ఎవరు నోటంటే గోవిందే మాట్లాడట్లేదు మనం రసంలోని అనాలండి. ఒక గోవిందంటే ఒక పేద వ్యాధులకు గోవిందలకు ఎంత మోక్షం కలుగుతుందంటే మోక్షం కలుగుతుందన్నమాట. బాబు మార్కండేయుల మాయ ఇలా దారంటా వెళ్ళిపోతారు ఎవరన్నా.
అవును.
సోటబ్బాయిని కేకేసి నాయన గోవింద అంటే అనమంట అంటాడా?
ఆయన వినపడకాలని గోవింద అనలేడండి.
ఆయన సోడు మనం ఏదో చెప్తున్నాం అనుకుంటారు.
అవును.
మనం ఏం చెప్తున్నామో దుర్గమ్మ అక్కడ ఏం చెప్తుందో ఏమో లేదు ఏ
అంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు వాళ్ళు దుప్పటి కప్పులు పడకుండా.
అంటుంది. ఒక మగవాడు ఉంటాడు, దారిని వెళ్ళిపోతాడు.
అవును.
బాబు ఇలా రామ్మా గోవిందనమంటే అనగలడా?
అనలేడండి, ఆయన నోరు లేదు కాబట్టి.
ఆయనకు నోరు లేదు కాబట్టి.
ఆ పిల్లి వెళ్ళిపోతుందమ్మా లోపలికి దొరకమ్మ.
మన తొడకావిడికి ఆ పక్క ఆవిడికి నోరు ఉంది, ఆయన గోవింద అంటున్నారా?
అనలేరండి.
గోవింద అనకపోరనుకో వీళ్ళందరూ మోగ సౌడు.
వాళ్ళతో సమానమేనండి. మోగ చూడునండి.
ఈ పొట్టని అంటారా అనరో చూద్దాం.
అనేస్తారండి బట్టి వెంకటబాబుకి బస్సుతోనేస్తారు.
మీరు అనకండి వాళ్ళు అంటారో లేదో చూస్తాను. ఆ గోవింద ఏడు కూడా వెంకటరమణ.
వచ్చాడండి వెంకటబాబు వచ్చాడు.
ఆ గోవింద పుట్టు మహాదేవోని పురుగురాతోని
ఒకటే
నా దేవుడు కలియములో జన్మించగానే అందమైపోతుంది. భూలోకమంటారే అలాగే ముగ్గేశారు. ఏడుకోడు స్వాములు వారి కలియుగంలో జన్మించగానే ఆకాశమంతా భూలోకమంతా అలిగి ముగడైపోతుందంట.
అర్థమైపోతుంది, అలికి ముగ్గెట్టేసినట్టుంది. ఆ
దేవుడు ఎక్కడ జన్మించగానమ్మా ఉయ్యాల బాలాలు ఉయ్యాల బాలుడు కౌలు బాలలు గోవిందనామం ఎక్కడ పుట్టినప్పుడు పుట్టింది.
ఆ గోవిందన్నారు గోవిందన్నారు. ఆ
ఆ నాని ఈనాడు వరకు పెరిగే తప్ప గోవిందనామానికి అసలు పరుగు వరకు లేదండి.
ఆ తరువులో లేదండి. ఆహా ఆ ఆ
ఏమయ్యా ఈ ఎక్కడ పుట్టగానే నాయన నా బంగా హోటలే పుట్టిన మరిగడియ్యాలో జన్మించారు. అలా ఉండగా నాయన అయ్యో ఢిల్లీ పట్టాని భూమి పోతుంది, ముద్దుగా పోతుంది. ముద్దుగా భీమినాచారమ్మ అలా ఉండగా నాయన సూర్యకళ చంద్రకళ మహాగ్రబాలే బాలుడే కాదంట భగవంతుడంట. పేరమ్మ గర్భార పలుడు గతట వైకుంఠవేలి అరవై కోట్ల జీవరాశులకి
వచ్చాడంటే భగవంతుడంట ఆదిష్టమూర్తమ్మ ఆదర పెట్టి ఆది పురుషుడు తల్లి
సూర్యకళ చంద్రకళ ఇల్లద్దమ్మ స్వరంపిండి
చంద్రకళ ఆ చూసొద్దామే.
ఎక్కడ పిల్లి
అలాగమ్మా.
.
యువతరపది వచ్చారటండి.
ఆహా అవును.
ఏడుకొండ స్వాముల వారికి అంద సందాల పేచేస్తున్నారట.
ఆహా ఏమే చంద్రకళ
సురేఖర ఎంత అందగడక్క మన బావ గారు, ఎంత అందగడక్క ఇలా మీద లేరు. సూర్యకళ చంద్రకళ వజ్రాలేహమే కాసులు రమణ కలిదిరిగే రమణ.
చంద్రకళ
సూర్యకళ పూర్ణ ఇంద్రమా మా బాబా కుమారే చంద్రం బాబా కుమారి.
వెళ్ళిపోయారు.
యవనవారి వెక్కి ఆనరగహదలి బేరమ ఎరుకొను స్వాములు వారిని ఉయ్యాలేసి తల్లిగారి బేరమ దేవతల పాడుతూ గోయంగా ధర్మరాజు
వారింటికి వెళ్ళిపోయారు.
లేకండి అమ్మ, అందరూ లేకండి.
రక్క
ఇయ్యాలు మరి వదిన గారు ఆడపడుచు ఆడపడిపోతున్నారు ఇంకా.
జ్వాల పడినట్టుంది నీకే. రావాలి మన లేదు పడుకుని లేకుంటే రమ్మను ఉయ్యాలట్టుకోరా.
ఇయ్యాల లోపల వెంకట బాబుని
రండమ్మా, దా రావాలి. రండమ్మా, మీరు లేకండి లోపల కూర్చున్న వాళ్ళు లేకండి.
లేగాలి లేగాలి, మీరు లేగాలి. అత్యంతలో పసుపు కుంకుమ.
రండమ్మా. దీపడైన వెంకటబాబు జనం వచ్చారు కాబట్టి ఇయ్యాల పాడాలమ్మా, ఇయ్యాలేసి జోల పాడాలమ్మా.
ఎవరిని నువ్వు పాడు.
దా
రండ మీరు పాడు తిరిగాను పాట.
ఆపేద్దా దాన్ని మీరు వచ్చి తల్లి.